Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, వీణ విపంచి. ఒకటి నిలువు, పాడ్యమి తర్వాత విధియ. పన్నెండు అడ్డము, ఋషి సాధువు యతి. రెండు నిలువు, శవదహనం కోసం పేర్చే కట్టెల కుప్ప చితి. ఇరవై రెండు అడ్డము, పరివర్తన చెందండి మారండి. పదమూడు నిలువు, అంధకారం తిమిరం. పదిహేడు అడ్డము, లాభం మిగులు. ఎనిమిది అడ్డము, వెంకటేశ్వరుడి ఆవాస స్థలం తిరుమల. తొమ్మిది నిలువు, తీపి పులుపు కారం ఇవి ఏమిటి? రుచులు. పద్నాలుగు అడ్డము, డాష్ కత్తి అంటే బాకు మొలకత్తి చురకత్తి అని. మూడు నిలువు, కమలం తామర. తామర. నాలుగు అడ్డము, నాయకుడు నేత.
పది అడ్డము తరంగం లహరి. ఐదు నిలువు శిరస్సు తల. పదకొండు నిలువు గుర్రం హయం. ఆరు నిలువు శత్రువు అరి. ఏడు నిలువు కళ్ళను పెకలించి స్వామికి అమర్చబోయిన శివభక్తుడు కన్నప్ప. ఆరు అడ్డము చిరుకోపం సూక్ష్మం అంటే అలక అని, అలక. పదహారు అడ్డము పోగు రాశి కుప్ప. పదహారు నిలువు గోడ కుడ్యం. ఇరవై ఒకటి అడ్డము రోగం తెగులు జాడ్యం. ఇరవై ఒకటి నిలువు ఆనవాలు అడుగుల గురుతు జాడ. పంతొమ్మిది నిలువు ముందు ప్లస్ అల ముందల. ముందల ముందు ప్లస్ అల ముందల. ఇరవై మూడు అడ్డము ఏకాదశి తర్వాత ద్వాదశి. ఇరవై మూడు నిలువు కృష్ణావతార యుగం ద్వాపరం. ద్వాపరం. పద్దెనిమిది నిలువు ఆలయాన గుడిలో.
ఇరవై ఆరు అడ్డము అంతరాంతరాల్లో. అంతరాంతరాల్లో అంటే లోలోపల అని, లోలోపల. ముప్పై ఒకటి అడ్డము కదిలేది, స్థిరంగా ఉండనిది చరం. ఇరవై ఏడు నిలువు నయనం, లోచనం, లోచనం. ముప్పై నాలుగు అడ్డము కొవ్వొత్తులు దేనితో చేస్తారు? మైనం, మైనం. ముప్పై నాలుగు నిలువు సూదకం, అశౌచం, మైలు. ముప్పై ఏడు అడ్డము సారీ సూదకం అంటే మైల, మైలు కాదు మైల, మైల. ముప్పై ఏడు అడ్డము కెరటం, అలా, అలా. నలభై ఒకటి అడ్డము పొగడ్త, సన్నుతి, స్తుతి, స్తుతి. ముప్పై ఏడు నిలువు విరేచనాల వ్యాధి, అతిసారం. నలభై తొమ్మిది అడ్డము అపరాధం, తప్పిదం అంటే నేరం, నేరం. నలభై రెండు అడ్డము పుష్కలం, అపారం, అపారం. నలభై రెండు నిలువు పరిమితి లేనిది, అమేయం. పరిమితి లేనిది అమేయం. నలభై ఐదు అడ్డము కుక్క, సారమేయం. కుక్క అంటే సారమేయం.
ముప్పై ఎనిమిది నిలువు ప్రమాదం, అపాయం, అపాయం. ముప్పై ఎనిమిది అడ్డము అక్షయం, అమరం, అజరం అని అజరం. అక్షయం అమరం అంటే అజరం. ముప్పై రెండు నిలువు రథం, చందనం, కంచరం అని. రథం అంటే ఇక్కడ కంచరం, కంచరం. ముప్పై ఐదు నిలువు పక్షుల బందీఖానా. పక్షుల బందీఖానా అంటే పంజరం, బందీఖానా పంజరం. ముప్పై ఐదు అడ్డము చక్కెర, పంచదార, పంచదార. ఇరవై నాలుగు అడ్డము సూర్యతాపం, ఎండ, ఎండ. ఇరవై నాలుగు నిలువు ఎందుకోసం. ఎందుకోసం అంటే ఎందుకొరకు అని, ఎందుకొరకు. ఇరవై ఎనిమిది అడ్డము గల్లీ, సందు, సందు. ముప్పై మూడు అడ్డము కొరత, తరుగుపడినది, కొదవ, కొదవ. ఇరవై తొమ్మిది నిలువు ఒకే కాన్పులో పుట్టిన పిల్లలు, కవలలు, కవలలు. ఇరవై తొమ్మిది అడ్డము నేత్రం, కన్ను, నేత్రం కన్ను. ఇరవై ఐదు నిలువు ఆకాశం, మిన్ను.
ఆకాశం, మిన్ను. ముప్పై ఆరు అడ్డము గురి, ధ్యేయం అంటే లక్ష్యం, లక్ష్యం. ముప్పై తొమ్మిది అడ్డము జుత్తు, కురులు, కురులు. నలభై నిలువు రుద్రుడి సతీమణి, రుద్రాణి, రుద్రాణి. నలభై ఏడు అడ్డము ముత్యాల్లో మేలిమి రకమైనది ఆణిముత్యం, ఆణిముత్యం. నలభై నాలుగు నిలువు రోజు, ప్రతిదినం, నిత్యం, నిత్యం. నలభై ఎనిమిది నిలువు నాసిక, ముక్కు. నలభై ఏడు అడ్డము సారీ నలభై ఏడు నిలువు మీ కంటికి మేం కనిపించం అని వ్యంగ్యంగా చెప్పటం ఆనం, ఆనం. నలభై ఆరు నిలువు మంగళం, శుభం. యాభై అడ్డము పెను సంచల పెను సంచలనం, సుడిగాలి, ప్రభంజనం, ప్రభంజనం. ముప్పై అడ్డము శిలను అందంగా చెక్కితే శిల్పం. ఇరవై రెండు నిలువు ఒక తెలుగు మాసం మార్గశిరం. పదిహేను అడ్డము అక్షరమాలలో తొలి అక్షరం అ. ఇరవై అడ్డము అడ్డము పదిహేనుతో పర్వతం. అడ్డము పదిహేను ఆని వచ్చింది. పర్వతం అంటే ఇక్కడ అద్రి, అద్రి. నలభై మూడు అడ్డము అడ్డము పదిహేనుతో సముద్రం. అడ్డము పదిహేను ఆని వచ్చింది. సముద్రం అంటే అబ్ధి, అబ్ధి, అబ్ధి.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పదకేలిలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.